సత్యముతో మిమ్మల్ని ఆరాధించే వారిగా సహాయం చేయ.
సరే, ఓపెన్ చేయి దాంట్లో.
మేము కనపడకూడదు నాయన, మాలో మీరు కనపడాలి తండ్రి. అట్టి మాధురమైన ఆత్మీయమైన జీవితం మాకు నువ్వు దయచేయమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం యేసయ్య.
ఆ రింగ్ ఉంటుంది అది ఇదిగో ఇక్కడ ఉంది.
మీకు ఏలాది స్తోత్రాలయ. ప్రతి యవనస్తులతో మీరు మాట్లాడండి యేసయ్య. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడుతున్న ప్రతి దినము తండ్రి నాయన యేసయ్య నాయన విన్న వర్తమానాన్ని మా హృదయాల్లో ముద్రించుకుంటూ మా బ్రతుకులు ఇంకా సరిదిద్దుకునే వారిగా సహాయం దయచేయండి ప్రభా.
ఎందులో పడుతుంది. ఇదిగో ఇటువంటి ఇట్లా పడతాయి చూడు.
ఈ దిద్దుబాటు కూడుకుని బట్టి నాయన మేము దిద్దుకుని పోవడానికి నాయన మేము సరి చేసుకోవడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము దేవా.
పెట్టు పెట్టు వైర్లెస్ మైక్. నీ వాయిస్ కూడా వచ్చాను, నీ వాయిస్ కూడా ఇచ్చాను. అదే ఇప్పుడు రాదు చూడు, వస్తుందా?
యేసయ్య, మా అందరి నిమిత్తము నాయన నువ్వు సర్వాన్ని కోల్పోయి నాయన నీ ప్రాణాన్ని అర్పించారు యేసయ్య నాయన.
ఇప్పుడు కూడా వచ్చామా? ఇప్పుడు ఎవరికి పదరు పెట్టు.
సిలువను కొట్టే వరకు నాయన నీకు స్వరూపము లేదు, సమస్య లేదు తండ్రి. మీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమని నువ్వు అడుగుచూ ఉన్నావు యేసయ్య. మీకు ఏలాది స్తోత్రాలయ్యా.
నా వాయిస్ కనపడుతుందా? రావట్లేదా?
పరిశుద్ధుడా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం యేసయ్య. పవర్ను బట్టి వందనాలు నాయన. కరెంటు వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా సహాయం దయచేయండి యేసయ్య. ఈ ఆలయంలో నీ ఆత్మ సంచరిస్తూ ఉన్నా మీరున్నారు తండ్రి నాయన, మీకు స్తోత్రాలయ్యా. ఎంతో ఘనముగా నువ్వు జరిగించుకున్నావు నాయన 2 దినాలు ప్రభా, ఇది మూడో దినము తండ్రి నాయన ప్రభా.
హలో, చెక్ చెక్
ఇంకా నీకు మహిమార్థమై అయా చక్కగా జరగటానికి నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నా.
చెక్.
ఏదో పెదవుల ద్వారా స్తుతించడము కాదేసయ్యా, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే వారిగా సహాయము దయచేయండి తండ్రి. దేవా, ఒలివ మొక్కల వలె ప్రభ ఫలించే బిడ్డలకు మమ్మల్ని సిద్ధపరచు దేవా. నేను నిజమైన ద్రాక్షవల్లిని తీగలు మీరన్నావు తండ్రి. ఫలింపలేని ప్రతి తీగ నరికి అగ్నిలో వేస్తానన్నావు తండ్రి. అగ్ని ఆరదు, పురుగు చావదు తండ్రి. ఏ ఒక్కరు నశించిపోవటం నీకు ఇష్టము కాదు నాయన. అయా నీ రాక ఆలస్యము చేస్తూ ఉన్నావు తండ్రి. యేసయ్యా, ప్రతి ఒక్కరునైనా నశించిపోకుండా నాయన నీ వైపుకి తిరిగేటట్టు సహాయం దయచేయండి యేసయ్యా.
లైవ్ చూడు సార్, ఆ వాయిస్ రావట్లేదంట.
మీకే స్తోత్రాలయ్యా. మీ దాసుని, మీ దాసులు అంటున్నారు ఫ్యామిలీని జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ దాసునికి దాసురాలకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాము దేవా.
ప్లాస్టర్ ఉంటుంది, వైట్ ప్లాస్టర్ కదా. ఇదిగో ఇక్కడ ఉంది ప్లాస్టర్ కదా, వైట్ ప్లాస్టర్.
దైవా, మంచి చక్కటి దైవజనులు మీరు ఇచ్చారు తండ్రి. మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
Praise the Lord.
పరిచర్య ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ.
ప్రభా, ఇదిగో నాయనా, మోసే ప్రభు, ఇసాకుతో మాట్లాడిన దేవా, ఈ సెలవు మాతో మాట్లాడు నా ప్రభా. మేము కదా నాయనా నీ సేవకుడు నా ప్రభా, రాకపోకల్లో నాయనా, ప్రయాణంలో నా ప్రభా, ఎత్తుపట్టి నడిపించుకుని నాయనా, ఏ వాక్యం అందిస్తావో నా ప్రభా, అది నీకు తెలుసు నాయనా. మాకంటే ముందు నువ్వు ఎరిగిన వాడు నా ప్రభువా. నాయన గొప్పవాడు నాయన, ఆశ్చర్యకర ఆలోచనకర్త, నీ చిత్తము ప్రభు, నీ చిత్తానికి తల వంచుకుని భక్తిని దయచే ప్రభువా. నా చిన్న ప్రార్థన నీ సన్నిధి చేర్చుకోమని నా ప్రభు అయిన యేసుక్రీస్తు దీవెనను ప్రార్థిస్తున్నాను తండ్రి.
కుమారి అలాగే మరి మన మధ్యకు వచ్చారు, ఆమె కూడా వచ్చి ప్రార్థన చేస్తారు.
ఉన్నట్టు తెచ్చాను.
కుమారి గారు వచ్చి అందరూ స్తోత్రం చెప్తూ ఉండాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నైనా వందనాలు. వాతావరణాన్ని స్వాధీనించుకో ప్రభు అని స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. పడతారు కదా, ఇక్కడ నుంచి కింద కట్టాను మరి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్ములు, సిహెచ్ అమ్ములు గారు వచ్చి ప్రార్థన చేస్తారు. త్వరగా రావాలి, టైం అయిపోయింది. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం నాయన, స్తోత్రం నాయన, స్తోత్రం.
హల్లెలూయా.
ఏయ్,
చేతికి.
బాజీ.
అందరూ ప్రార్థన ఉండండి.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాగణుడు, మహాగణుడు, యేసయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. జాలిగల దేవా, నీకే వందనాలు, కృపగల రాజా, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి యేసయ్య. గడిచిన 2 దినాల నా దేవా యేసయ్య, ఉపవాస కూడికల్లో నా దేవా యేసయ్య, నీ ముందు మంచి అద్భుతంగా ఆశ్చర్యకరంగా జరిగించిన దాన్ని బట్టి నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి యేసయ్య. ఈ మూడవ రోజు నా తండ్రి యేసయ్య, ఈ రోజు నా దేవా యేసయ్య, నీ సహాయం ఆశ్చర్యకార్యము జరిగించమని అడుగుచూ ఉన్నాం తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి యేసయ్య. సకాలంలో నా దేవా యేసయ్య, ప్రతి ఒక్క బిడ్డ నా దేవ సన్నిధికి నడిపించమని అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. అద్భుతంగా నా దేవ యేసయ్య, ప్రతి ఒక్క బిడ్డ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నా దేవా యేసయ్య, నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే భాగ్యం దయచేయమని అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డ నీ సన్నిధికి నడిపించండి దేవా యేసయ్య. నీకే వందనాలు, స్తోత్రములు దేవా యేసయ్య. ఈ రోజు నా దేవా యేసయ్య, వాక్యం విత్తనముందు నా దేవా యేసయ్య, నాతో మాతో నా దేవా యేసయ్య, మా సంఘానికి మా గ్రామానికి కావాల్సిన వాక్కుల ద్వారా నా దేవా యేసయ్య మమ్మల్ని బలపరచమని అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. నీకే వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. జాలిగల దేవా, నీకే వందనాలు తండ్రి. మా కుటుంబంలో నా దేవా యేసయ్య, నువ్వు చేసిన అద్భుతమును బట్టి ఆశ్చర్యకార్యమును బట్టి నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. దైవజనం క్షేమంగా మా మధ్యకు తీసుకురమ్మని అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. వాతావరణం నీ స్వాధీనంలో ఉంచుకొనమని అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి యేసయ్య. నీకే కరెంట్ నీ స్వాధీనం ఉంచుకోవడం అడుగుచున్నాం తండ్రి యేసయ్య. నీకే వందనాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నీ యొక్క ఆత్మాభిషేకంతో నింపమని అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి యేసయ్య. నీవు చేసిన మేలు తలపోసుకొనుచు నా దేవ యేసయ్య, నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచి నిన్ను ఆరాధించే భాగ్యం దయచేయమని అడుగుతున్నాం తండ్రి యేసయ్య. పాటల్లో మీరు అడుగుచూ ఉన్నాం తండ్రి యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డ నీ సన్నిధికి నడిపించమని అడుగుచూ నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నా. ఈ కూడికంతా ఆదరించి ఉంచి అంచె నిమిషం వరకు నీ నామ మహిమార్థమే జరిగించగలమని అడుగుచు నీ దైవజనుని ఏడంతల ఆత్మశక్తితో అభిషేకించమని అడుగుచు నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకలు ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రార్థన ఆచరణ దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. శాలిని, ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ రా. మొదలు వైర్ చూసుకోండి. అక్కడ కొట్టేయండి, అక్కడ వేసిన కొట్టేయండి. రైట్.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ తండ్రి, కృప నీ ఘనమైన శ్రేష్టమైన పాదాలకు వందనాలు తండ్రి యేసయ్య. గడిచిన కాలం నుంచి ప్రభా ఈ కాలం వరకు తండ్రి ఎంతగానో ప్రభా నన్ను, నా కుటుంబాన్ని, నలుగురు ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీ సన్నిధానంలో ఉంచినందు బట్టి నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. యేసయ్య, గడిచిన 2 రోజులు కూడా ప్రభా 4 పూటలు తండ్రి ఉపవాస కూడికలు ప్రభా మంచిగా జరిగించిన మందు బట్టి నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో తండ్రి యొక్క మూడో దినాన్ని ప్రభా ఐదో కూటంలో మేము ప్రవేశించిన బట్టి తండ్రి నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. యేసు తండ్రి దైవజనులు మా కొరకు ఎవరినైతే ఏర్పరిచావో నాయన ప్రభా, నీ వాక్యం విత్తుచుండగా నాతో మాతో అందరితో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి. అలాగే తండ్రి యేసయ్య, పాటలు పాడుచుండగా మంచి స్వరాలు మాకు దయచేయండి. పాటల ద్వారా మీరు మహిమ పొందండి, ఆరాధన ద్వారా మీరు మహిమ పొందమని అడుగుతున్నాను తండ్రి. ఇచ్చిన వాక్యం ప్రభా మా హృదయంలో నాటి ఫలించడానికి కృప చూపించండి ప్రభా. విని విడిచిపెట్టకుండా ప్రభా వ్యక్తిగత జీవితాల్లో కూడా తండ్రి ఆ వాక్యానుసారంగా నడుచుకుంటానికి కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ప్రార్థనలు ఆలకించిన మీ దేవుని స్తోత్రం చెల్లిందాం. అందరూ చెప్పండి స్తోత్రం, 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 స్తోత్రం. కుమారి గారు ప్రార్థన చేస్తారు. చివరి ప్రార్థన. ఈ ప్రార్థన అయిన తర్వాత మనందరం పాటలు పాడదాం. రమ్మ. అందరూ చెప్పండి స్తోత్రం, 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 స్తోత్రం నాయన, వందనాలు నాయన ప్రభా, మీకు స్తోత్రాలు డాడీ, స్తోత్రాలు డాడీ, స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. అది.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతల మధ్య స్తుతించబడుచున్నటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి, ఉన్నతమైన నామానికి, అతి శ్రేష్టమైన మీ నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇలా ఉన్నామంటే నీ కృపే కదా నాయన, మేము ఇలా జీవిస్తున్నామంటే నీ కృపే కదా నాయన.
అవునైనా, అవును ప్రభా, అవునైనా, స్తోత్రం.
మాకు ఇచ్చినవన్నీ మీరు ఇచ్చినవే, మీరు లేకుండా మాకు ఏది కలగలేదు నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ ఆరాధనలో నన్ను నడిపించిన విధానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. రాత్రికాల సమయంలో ఈ దాసులు గారు మాట్లాడిన విధానం బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. ఇక మూడవ రోజు నాయన ఈ యొక్క ఆరాధన అంతటిలో ఘనముగా ఆశ్చర్యకరమైన రీతిలో జరిగించుకొని తండ్రి, వాతావరణం మీ ఆధీనంలో ఉంచండి తండ్రి. మీకు లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఏ యోగ్యత లేని నన్ను, ఏ మంచితనము లేని నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ సంఘాన్ని, సంఘస్థులు, ఈ గ్రామాన్ని, గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనేకుల్లో మార్పు తీసుకురండి, కుటుంబాల్లో నాయన బిడ్డల్లో మార్పు తీసుకురండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ భాగ్యం దయచేయమని ఈ యొక్క 3 రోజులు ఎంతగానో ప్రయాసపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతో భారవంతమైనటువంటి యొక్క నాయన సభలు జరుగుచుండగా ఘనముగా ఆశ్చర్యకరమైన రీతిలో జరిగించుకొని మీరు మాత్రమే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరలో రానుండే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి మహిమపరిచి వేడుకుంటున్నాం పరమ తండ్రి, అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్ చెప్పండి, ఆమేన్. గట్టిగా చెప్పండి, ఆమేన్. ఇప్పుడు ఒక స్తుతి పాటను రాశారు ఇక్కడ ప్రవీణ, మీ ఇద్దరు వచ్చేసి పాడేస్తే మీ పని అయిపోతుంది.
రండి.
నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే, జయమే, ఎల్లవేళలా జయమే. నీవు నా పక్షమై ఉన్నావు కనుకే జయమే, జయమే, ఎల్లవేళలా జయమే. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే, అది నాకెంతో విలువైనది. నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే, అది నా ఊహకి వింతైనది. ఎరుపెక్కిన శత్రువుల చూపు నుండి తప్పించి ఎనలేని ప్రేమను నాపై కురిపించావు. ఎరుపెక్కిన శత్రువుల చూపు నుండి తప్పించి ఎనలేని ప్రేమను నాపై కురిపించావు. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరు పారగా నీతో మధురమైన ఫలములీయునా. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరు పారగా నీతో మధురమైన ఫలములీయునా. ఉన్నత స్థలములపై నాకు స్థానమిచ్చితివే విజయుడా, నీ కృప చాలును నా జీవితాన. ఉన్నత స్థలములపై నాకు స్థానమిచ్చితివే విజయుడా, నీ కృప చాలును నా జీవితాన. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో ప్రియమైనవి. నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో ప్రియమైనవి. నీ మహిమను కొనియాడు పరిశుద్ధులతో కలిసి 10 తంతుల సితారతో నిన్నే కీర్తించెదా. నీ మహిమను కొనియాడు పరిశుద్ధులతో కలిసి 10 తంతుల సితారతో నిన్నే కీర్తించెదా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే, జయమే, ఎల్లవేళలా జయమే. నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే, ఎల్లవేళలా జయమే. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. దేవునికి స్తోత్రం.
గుడ్. చక్కగా పాట పాడినటువంటి బిడ్డ బట్టి స్తుతిస్తున్నాం. షాల్వి టీం రండి రండి. మూడు పూటలు లేరు కదా, మీరు పాట పాడండి. అమ్మ, మీరు పాట పాడతారు. రండి. ఏం కాదు. Praise the Lord.
పైన. ఏ.